అందరికీ నమస్కారం అండి. సో ఇక మీదట Commissioner Civil Supplies sir instructions మేరకు ఈ ప్రైస్ మానిటరింగ్ కమిటీ మీటింగ్ అనేది ఫ్రీక్వెంట్గా పెడుతూ ఉంటాము. సో లేటెస్ట్గా ప్రైస్ మానిటరింగ్కి సంబంధించి వచ్చిన డెవలప్మెంట్స్ గురించి డిస్కస్ చేసుకుంటూనే ప్రస్తుతం ప్రైస్ ఎలా ఉంది అండ్ మన కౌంటర్స్లో ఎంత స్టాక్ ఉంటుంది, ఏవైతే స్పెషల్ కౌంటర్స్ ఓపెన్ చేసామో దీని మీద డిస్కస్ చేసుకుంటాం. ఫస్ట్ డిఎస్ఓ గారు, మనకి ప్రస్తుతం ఎన్ని స్పెషల్ కౌంటర్స్ ఉన్నాయి, ఆ కౌంటర్స్లో ఏ ప్రోడక్ట్స్ ఏ ప్రైస్కి ఇస్తున్నాము చెప్పండి. What are the prices in the market, open market, అది చెప్పండి.
సార్ నమస్తే సార్. ఆరు లీటర్లు ఇవన్నీ ఇవి ఇవ్వడం జరుగుతుంది సార్. ఇటీవల పామ్ ఆయిల్ కూడా మనం సప్లై చేయడం 48 రూపాయలు సార్. అలాగే స్టీమ్ రైస్ 49 రూపాయలు సార్. కందిపప్పు 150 రూపాయలు సార్. ఈ పామ్ ఆయిల్ వరకు వచ్చేసరికి సార్, కొత్తగా మనకి నెల్లూరు జిల్లాకి స్పెషల్ సెంటర్ కూడా మనకు ప్రొక్యూర్మెంట్ సెంటర్ కూడా చేయమని చెప్పున్నారు సార్. అందులో భాగంగా 110 రూపాయలు అంటే 850 గ్రాముల లీటర్కి ఇవ్వడానికి మన పామ్ ఆయిల్ డీలర్స్ కూడా ముందుకు వచ్చున్నారు సార్. అలాగే గోకుల్ ఎక్స్పోర్టర్స్ వారి దగ్గర నుంచి మన మిగతా పప్పుల మిల్లులో ఉన్న డీలర్స్ ఒక 10 మంది కూడా 200 ప్యాకెట్లు అనేది ఇవ్వడం జరిగింది సార్. అవును సార్. ఇంకా ఇక్కడ నుంచి రైతు బజార్లోని అంటే నూతనంగా ఈ పామ్ ఆయిల్ గవర్నమెంట్ 110 రూపాయలకి ప్రొక్యూర్ చేసినది డైవర్షన్ అవ్వకుండా ఉండడానికి క్యూఆర్ కోడ్ విధానం అన్నది బెనిఫిషరీస్ వాళ్ళ యొక్క రైస్ కార్డు తెచ్చి వాళ్ళు నమోదు చేసుకొని వాళ్ళ ఓటీపీ ద్వారా వస్తేనే అది యాక్టివేట్ అవుతుంది సార్.
సో ఫస్ట్ ఈ 29 కౌంటర్స్లో క్యూఆర్ కోడ్ పెట్టామా లేదా అండి?
సార్ అంటే రిజిస్టర్స్ వాళ్ళ యొక్క ట్రేడర్స్ అయితే మనం రిజిస్ట్రేషన్ చేసాం సార్ క్యూఆర్ కోడ్ ప్రకారంగా. ఇంకా మన ఈ స్టాక్ అనేది కూడా మనం తెప్పించడం జరిగింది సార్.
రిజిస్టర్స్ కాదు, మనం ఇప్పుడు సేల్ 29 కౌంటర్స్ ద్వారా చేస్తున్నాం కదా.
వరకు అయితే నమోదు జరుగుతుంది సార్. ఈ ఈ సేల్స్ అన్నది జరుగుతుంది సార్.
ఓకే
అది దాన్ని ఏంటంటే ఇంకా మనకి ప్రజల్లో అవగాహన, ఆయిల్ ట్రేడర్స్తో కూడా మీటింగ్ పెడితే ఏంటన్నారంటే సార్, ఈ యొక్క విధానం పెట్టడం బట్టి మేము ఒక వేరేగా సెపరేట్ ఏ రకంగా మనం నమోదు చేసుకోవాలి, ఎంట్రీ చేసుకోవాలి, ఓటీపీ ప్రకారం ఇవ్వాలి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది సార్. కానీ ఈ విషయంలో ఇంకా కొంత మనం
ఓకే, ఆనియన్కి వెళ్దాము. పామ్ ఆయిల్ది ఇప్పుడు 110 రూపీస్కి మనం సప్లై చేస్తున్నాం కదండి కౌంటర్స్లో స్పెషల్.
సార్ ప్రజెంట్ అయితే సార్ ఈ 10 మంది కౌంటర్స్ దగ్గరనే అంటే 2000 పాకెట్లు సార్.
2000 ప్యాకెట్లు ఎక్కడ?
ఈ 10 కౌంటర్స్.
సో ఈ 10 కౌంటర్స్లో అవైలబుల్ ఉంటుంది. What about రైతు బజార్లో పెట్టిన కౌంటర్స్లో?
ఇప్పుడు మన సిటీ వరకు అయితే 2 కౌంటర్స్లో అయితే వీళ్ళ దగ్గర నుంచి తీసుకొని
రైతు బజార్.
సో మేమైతే ప్రజెంట్ బ్యానర్స్ కట్టి ఎవ్రీ షాప్ ముందు బయట హ్యాంగ్ చేస్తున్నాం. 110 రూపీస్కి ఆన్ గవర్నమెంట్ ఇక్కడ ఇస్తున్నాం, సప్లై చేస్తున్నాం అని. అయినా మాకు సేల్ కనిపించట్లే. I mean customer stepping చాలా తక్కువ ఉంది మా మార్కెట్లో. హోల్సేల్ మార్కెట్ అయ్యేసరికి కస్టమర్స్ అందరూ ఎక్కువ రిటైల్ అవుట్లెట్స్కి వెళ్తారు అనమాట. సో మా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు స్టోర్స్ ఉన్నాయి కదా, రేషన్ షాప్స్, సో వాళ్ళకి ఇస్తే త్వరగా ఇంకా రీచ్ ఎక్కువ ఉంటుంది త్రూ స్టోర్స్ అయితే. ఇప్పుడు మా కాడ స్టాక్స్ ఉన్నాయి.
ఎఫ్పి షాప్స్ ద్వారా అయితే అందరికి అందుబాటులో ఉంటుంది, హోల్సేల్ దగ్గర రావట్లేదు అనేది వ్యాలిడ్ పాయింట్. బట్ అసలు మేము ఓపెన్ చేసిన 29 కౌంటర్స్లోనే పెట్టడం లేదు stock. Okay, open market price ఎంత ఉందండి పామ్ ఆయిల్?
127 ఉంది సార్.
127 ఉంది.
సార్, లాస్ట్ మంత్ అయితే 120 ఉంది సార్.
ఇదండి.
ఒక 7 రూపీస్ పెరిగింది. అదే లాస్ట్ మంత్ కంపేర్ చేసుకుంటే 90 రూపీస్ ఉంది.